Hi everyone, welcome to Neelima Tirupati vlogs. ఈరోజు నేనైతే తెలంగాణ స్టైల్ liver curry ఎలా చేయాలో చూపిస్తాను. దాని ప్రాసెస్ ఏంటో కూడా చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని అందులో వేసుకోవాలి. అవి కొంచెం కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకోవాలి. మా తెలంగాణలో ఏ చిన్న సెలబ్రేషన్ అయినా ఈ కర్రీ అయితే తప్పనిసరిగా వండుకుంటారండి. చాలా స్పెషల్ అండి మాకు ఇది. దీన్ని మలాయి కర్రీ లాగా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న, శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న లివర్ ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని కొంచెం సేపు కలిపి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఈ liver curry చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తింటారండి. అంత బాగుంటుంది. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి కలుపుకోవాలండి. అందులో ఉన్న వాటర్ ఇంకిపోయినాయా లేదా అని చూసుకోవాలి. వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంకో 10 నిమిషాలు అలాగే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, కాకపోతే కొంచెం కారం ఎక్కువనే ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కారం వేసుకొని కొంచెం సేపు కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసేసి మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అందులో వేసుకోవాలి. టమాటాలలో 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టమాటాల మీద సాల్ట్ వేసుకోవడం ద్వారా టమాటాలు సాఫ్ట్గా తొందరగా కుక్ అయిపోతాయి, ఉడికిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ బాగా కలిపిన తర్వాత 2 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇంకో 10 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి పక్కన పెట్టుకోవాలి. అందులో మనం హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఇంకొంచెం సేపు కలుపుకోవాలి. కలుపుకుంటే Telangana style liver fry ready. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. Bye bye.